గణేష్ మండప నిర్వాహకులు తప్పకుండా పోలీసులు చెప్పే నిబంధనలను పాటించాలి. గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ సూచన. ఎల్కే గార్డెన్స్లో జరిగిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం. పాల్గొన్న రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. మట్టి వినాయకులతోనే పూజలు చేద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. సింగరేణిలకు డైరెక్టర్ శ్రీ గౌతమ్ పోట్రు విజ్ఞప్తి. చాలీ చాలని జీతాలతో దుర్భర జీవితాలు గడుపుతున్న చెత్త సేకరణ కార్మికులు. రెయిన్ కోట్ల పంపిణీ చేసిన నగరపాలక సంస్థకు ధన్యవాదాలు.